సామెతలు పదిహేను ఎనిమిది. భక్తిహీనులు అర్పించు బలులు, చూడండి, భక్తిహీనులు, భక్తి పరులు కాదు, భక్తిహీనులు వీళ్ళు. అంటే దేవుని దగ్గర వస్తారు, మందిరాల్లో కూర్చుంటారు, ఏమండి వాక్యాలు వింటారు, కానీ వీళ్ళు ఏముండదు, భక్తి ఉండదు. భక్తిహీనులు కేవలము స్వస్థతలు కావాలి, కార్యాలు జరగాలి, అంతే. ఇక నాయన ప్రార్థన చేద్దాం, మనసారా స్తుతిద్దాం, మనసారా కొనియాడదాం. ఏమండి పాస్టర్ వచ్చినా రాకపోయినా, సంఘము ప్రార్థించినా ప్రార్థన చేయకపోయినా, నా వంతు ప్రార్థన చేసుకుంటే దేవుడు నాకు సమీపించడా అన్నవాడే నీతిమంతుడు, భక్తిపరుడు. భక్తిహీనుడు మందరు ఎలా ఉంటుందంటే కేవలం వస్తారు, ఆ పాస్టర్ గారు చేస్తే చాలులే, నాకు ఆరోగ్యంగా ఉంటే చాలు, మా ఇంట్లో కార్యాలు జరిగితే చాలు, ఇంతే, భక్తి ఉండదు. ఈ భక్తిహీనుడు ఏం చేస్తాడంటే ఇక్కడ జరగలేదనుకోండి ఇంకొక దగ్గర పరిగెడతాడు, అక్కడ జరగలేదండి ఇంకొక దగ్గరకు పరిగెత్తారు. పరిగెడుతూ పరిగెడుతూ ఇందాక మా రాజకుమార్ అన్నాడు కదా, ఇవే దినాలు, ఇవే అవిశ్వాసములో పడిపోయే రోజులు దగ్గర పడతా ఉన్నాయి, విశ్వాసానికి దూరమయ్యే రోజులు దగ్గర పడతా ఉన్నాయి. అయితే నిన్ను జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏం చెప్తున్నానంటే, నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా సమీపంగా ఉన్న దేవుడు ఈయన, మరి ఇంకెవరు లేరు. ఇలాంటి దేవుడినే నువ్వు మరిస్తే ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా దగ్గర ఉన్న దేవుడు. మరి ఇలాంటి దేవుని దగ్గర నువ్వు భక్తిహీనుడిగా ఉన్నావా? లేదు, నేను ప్రార్థన చేసినప్పుడల్లా నా ప్రార్థన వింటున్నా నా దేవుని పట్ల నేను భక్తి కలిగి జీవించాలి అన్న ఆశ కలిగి ఉన్నావా? నువ్వు భక్తి చేస్తే నీ భక్తికి తగ్గట్టుగా దేవుడు ఖచ్చితంగా నీ పట్ల మహాకృప చూపుతాడు. చదువు ఆ మాటను. సామెతలు పదిహేను ఎనిమిది. భక్తిహీనులు, చూడండి బాగా మీరు మనసు పెడితే మీకు అర్థమైంది. భక్తిహీనులు అర్పించు అర్పణలు ఆయనకి ఇష్టం ఉండవు. ఎందుకని? నువ్వు భక్తిహీనుడవు, నువ్వు భక్తితో చేస్తే ఆయన ఇష్టపడతాడు. అర్థమవుతుందా? నీలో భక్తి ఉండి నమ్మకం ఉండి నువ్వు నీతిమంతుడివై ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన వింటాడు.
విని నీకు జవాబిస్తాడు. కాబట్టి నువ్వు భక్తిహీనుడవై ఉండి నువ్వు అర్పణలు మోసుకొస్తావు. అర్పణలు మాత్రం దండిగా ఉంటాయి. అర్పణలు అంటే అర్థం అర్థమైందా? మన ఇంటి నిండా ఉంటాయి అర్పణలు. ఒక ఆమె వస్తుంది నా దగ్గరికి, పాస్టర్ గారు నా గురించి ప్రార్థన చేయి, చేసావా? నా మొగుడిని గురించి ప్రార్థన చేయి, నా కొడుకుని బట్టి ప్రార్థన చేయి, నా కూతురుని బట్టి ప్రార్థన చేయి. ఇది ఏం ప్రార్థన? భక్తిహీనత కలిగిన ప్రార్థన. భక్తి కలిగిన ప్రార్థన ఏమిటో తెలుసా? పాస్టర్ గారు నువ్వు ప్రార్థన చేయి, మా కుటుంబం అంతా దీవించబడుతుంది. నీలో భక్తి ఉంటే చాలు. ఆ భక్తి కలిగిన ప్రార్థన దేవుడు వింటాడు. కానీ భక్తిహీనుల అర్పణలు, నువ్వు ఎన్ని అర్పణలు అర్పించినా నీలో భక్తి లేకపోతే ఆయనకి హేయములు అంట, వినడంట, ఆలకించడంట. ఆ చదువు అక్కడ కింద
యథార్థవంతుల ప్రార్థన
అదిగో యథార్థవంతుల ప్రార్థన,
ఆయనకు ఆనందకరం.
అది యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందం.